హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లల స్కూల్ స్టార్ట్ అయింది కదా, 4ంటికి వస్తారు. రాగానే వాళ్ళకి ఇవాళ ఎగ్ ఫ్రాంకీస్ కావాలని అడిగారు. దాంట్లో స్టఫ్ తయారు చేస్తున్నాండి. ఇది టమాటా ఫస్ట్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కొంచెం నెయ్యి కాగిన తర్వాత టమాటా ప్యూరీ ఒక 4-5 టమాటాలు పేస్ట్ చేసి వేసుకొని అందులోనే కొత్తిమీర, కొంచెం చిటికెడు ఉప్పు, కొంచెం పంచదార, కారం వేసుకొని దాని దగ్గరికి వచ్చిందాక ఉడికించుకోవాలండి. ఇంకా మనకి టమాటా సాస్తో పని లేదు. టమాటా ప్యూరీ ఇట్లా దగ్గరికి రానిచ్చి చల్లార్చుకోవాలండి. 2-3 ఎగ్స్ బీట్ చేసి పెట్టుకోవాలి. గోధుమ పిండిలో పెరిగేసి కలుపుకోవాలండి. పెరిగేసి కలుపుకుంటే మనకి చపాతీలు ఎంత పలసగా కావాలంటే అంత పలసగా మెత్తగా వస్తాయి. చపాతీని ఇట్లా నెయ్యి వేసి కొంచెం పిల్లలకు కాబట్టి కొంచెం నెయ్యి వేసి కాలుస్తున్నాండి. కొంచెం నెయ్యి వేసుకొని దీని మీద ఇట్లా తిప్పేసుకోవాలి. తిప్పేసి ఒక పక్క మనం ఎగ్ బీట్ చేసుకున్నాం కదా, ఒక 2 చెంచాలు అది వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా రుద్దేసుకోవాలి. ఇలా రుద్దేసుకొని అవతలకి తిప్పేసుకోవాలి పక్కకి. ఎగ్ ఫ్రాంకీస్ చపాతీ ఇటు పక్క కాలిందండి. ఎగ్ పూసినకెళ్ళి మనం ఇట్లా తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని దాన్ని కూడా ఎర్రగా కాల్చుకోవాలి. ఈ చపాతీ కాలిపోయిందండి. ఇట్లానే మనం మనకి ఎన్ని ఫ్రాంకీస్ కావాలో అట్లా అన్నీ తయారు చేసి పెట్టుకొని తర్వాత స్టఫ్ చేసుకోవాలి. మనం టమాటా ప్యూరీని దీని మీద పెట్టుకొని ఇట్లా మొత్తం అప్లై చేసుకోవాలండి. దీని మీద మొత్తం అప్లై చేసుకున్న తర్వాత దీన్ని మొత్తం చపాతీ మొత్తం దీన్ని అప్లై చేయాలి. చూసారా, మొత్తం అప్లై అయిపోయింది. దాన్ని మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. పిల్లలు ఇష్టంగా తింటారు. అటు ఇటు ఇట్లా కొంచెం మడిచేస్తే ఈ ప్యూరీ ఇది బయటికి రాకుండా ఉంటుందండి. బయటికి చపాతీ ఫ్రాంకీస్ రెడీ అయిపోయినాయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎగ్ ఫ్రాంకీస్ ఎలా ఉన్నాయి?
Super Nani, so tasty.